రామభక్తుడు భయనివారకుడు అభయప్రదాయకుడు అయిన హనుమంతుని విగ్రహం లేని ఊరు ఈ భారతదేశంలోనే లేదు గదను పట్టుకున్న వీరాంజనేయునిగా చేతులు జోడించి ఉన్న దాసాంజనేయునిగా అభయముద్రతో అభయాంజనేయునిగా రామనామ స్మరణాసక్తుడైన ప్రసన్నాంజనేయునిగా లక్ష్మణ ప్రాణదాయకుడైన సంజీవనగిరిదారిగా వివిధ రూపాలలో దర్శనమిస్తాడు ఆంజనేయుడు అయితే వీటన్నింటికంటే విశిష్టమైన రూపం తోకలో గంటను ధరించిన హనుమ రూపం అని పెద్దలు చెబుతారు హనుమంతుని తోకలో ఉండే గంట వెనుక ఉన్న ఆసక్తికరమైన పురాణ కథను తెలుసుకున్నవారికి కొండంత పుణ్యం సముద్రమంత ఆనందం రండి హనుమంతుని వాళ్ళ గంట కథను తెలుసుకుందాం అది శ్రీరామ వనవాసఘట్టం తండ్రి దశరథుడు పినతల్లి కైకకు ఇచ్చిన మాట ప్రకారం తమ్ముడు భరతుని పట్టాభిషేకం కోసం అడవులకు వచ్చాడు రాముడు తోడుగా సీతమ్మ తల్లి నీడగా లక్ష్మణుడు మునుల దర్శనాలతో ఋషిపుంగవుల దివ్యోపదేశాలతో పచ్చపచ్చని పరిసరాల్లో సాగుతున్న వనవాసంలో అనుకోని ఘటన సీతమ్మ అపహరణ ప్రాణప్రదురాలైన భార్యను వెదుకుతూ బయల్దేరిన రామచంద్రునికి వానరులైన సుగ్రీవుడు హనుమంతునితో స్నేహం కుదిరింది వానర రాజుగా అన్న స్థానంలో కూర్చున్న సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరుల్ని పంపాడు రావణ లంకలో ఉన్న అమ్మ జాడను హనుమన్న కనిపెట్టాడు యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించిన రాముడు కపిసైన్యాన్ని బల్లూకపటాలంతో జతకూర్చాడు ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడ్డాయి కోతులు ఎలుగుబంట్లు యుద్ధమంటే విహారయాత్ర కాదుకదా హోరాహోరీ పోరాటంలో నెగ్గేదెవరో నేల కూలేదెవరో ఎవరికి తెలుసు ఒక్క భగవంతునికి తప్ప రాక్షసులతో రణానికి తరలివెలుతున్న తమవాళ్లను కడసారిగా కన్నుల నిండుగా చూసుకుంటున్నాయి వానర కుటుంబాలు ఒకవైపు స్వామికార్యం మరొక వైపు పేగుబంధం ఈ రెండిటికి నడుమ జరుగుతున్న ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకున్నారు వానర వీరులు కన్నీళ్లు కారుతున్నా విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులు ఈ దృశ్యాన్ని చూసిన రాముడు కదలిపోయాడు కరిగిపోయాడు తన కన్నులలోని చెమ్మను కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాడు తుది వీర్కోళ్లు ముగిశాయి సైన్యం సర్వసన్నద్ధంగా ఉంది అప్పుడు లేచాడు రాముడు ఓ వానరులారా ప్రాణాస్పదులైన మీ బిడ్డలను భర్తలను సోదరులను బంధువులను నా కోసం నా స్వార్థం కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు మీ నిస్వార్థతకు నా నమోవాకాలు నేను అరుణిని ఎవరీ రుణాన్ని ఉంచుకోకూడదన్న వ్రతం కలిగినవాణ్ణి కనుక ఇదే నా వాగ్దానం యుద్ధానికి ఎంతమందిని తీసుకువెళ్తున్నానో అంతమందితోనే వెనక్కు తిరిగి వస్తాను అని అన్నాడు జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగే ఏకైక శక్తి చక్రధారి ఆ చక్రధారే నేడు కోదండధారి అయి వాగ్దానం చేశాడు రామన్న అన్న మాట ఎన్నటికీ పొల్లుపోదు తమవారు తప్పక తిరిగి వస్తారన్న ఆనందంతో జయఘోషను చేసింది వానరజాతి రామసేవ కోసం కదలిన కపిసైన్యంలో సుగ్రీవుడు ఆంజనేయుడు అంగదుడు వంటి మహోన్నత కాయులతో బాటు సింగిలీకలు అని పిలువబడే పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉన్నాయి ఈ సింగిలీక కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు పదునైన పళ్ళు వాడి అయిన గోళ్లు వాటి ఆయుధాలు కొన్ని వందల సింగిలీకలు గుంపుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి పళ్లతో కొరికి గోళ్లతో రక్కి చంపుతాయి ఇదే వాటి యుద్ధతంత్రం రామ రావణ యుద్ధం ఘోరంగా సాగుతోంది రామలక్ష్మణుల బాణధాటికి కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోయారు రావణాసురుని కుమారులు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారు ఇక మిగిలింది ఇద్దరే రావణుడు కుంభకర్ణుడు హాయిగా నిద్రపోతున్న కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వచ్చాడు కుంభకర్ణుడు మహాకాయుడు నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్లిపోతుంది అంతటి భారీదేహం వాడిది విశాలమైన ఎత్తైన మహారథంలో కూర్చుని యుద్ధానికి వచ్చాడు ఆ రథం పైభాగంలో ఉన్న గొడుగుకు చిన్ని చిన్ని గంటలు కట్టి ఉన్నాయి అవి గలగలా శబ్దం చేస్తుండగా వికటాట్టహాసంతో వానరులపై విరుచుకుపడ్డాడు కుంభకర్ణుడు ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేలకూలాడు రథం నుండి కిందకు పడుతున్న సమయంలో కుంభకర్ణుడి చేయి తగిలి ఒక గంట క్రింద పడింది అదే సమయంలో క్రింద యుద్ధరంగంలో వెయ్యి మంది సింగిలీక కోతులు గుంపుగా వెళుతున్నాయి కుంభకర్ణుని రథం నుండి తెగిన గంట వేగంగా వచ్చి నేరుగా ఈ కోతుల పైన పడింది గంటదేమో భారీ ఆకారం కోతులేమో మరుగుజ్జులు ఇంకేముంది ఆ వెయ్యి కోతులు గంట కింద ఇరుక్కుపోయాయి ఉన్నట్టుండి చీకటి కమ్ముకుంది ఏ చప్పుడు వినబడకుండా పోయింది అంతే ఆ బుల్లి కోతులకు భయం పట్టుకుంది అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడసాగింది మనల్ని కాపాడ్డానికి ఎవరూ రాలేదు చచ్చిపోతామేమో అని ఒక కోతి అంది మనం తప్పు చేశాం అని మరొక కోతి అంది అవును మన రాజు మంత్రి ఇద్దరూ మూర్ఖులే వాళ్లని నమ్మి మోసపోయాం అని ఇంకొక కోతి అంది అసలా రాముడు ఎవడు అతనికి మనకి సంబంధమేముంది అయినా వచ్చాం కదా కనీసం మన గురించి పట్టించుకున్నాడా మోసగాడు నమ్మక ద్రోహి అని ఫలాన ఒక కోతి వదిరింది అవునవును అన్నాయి ఎన్నో కోతులు అప్పుడు ఒక ముసలి కోతి ముందుకొచ్చి అనవసరంగా ఆడిపోసుకోవడం వల్ల ప్రయోజనం లేదు సహనంతో ఉందాం రామనామ స్మరణ చేద్దాం అంది ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచ నవ్వాయి అవహేళన చేశాయి అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకుని రామతారక మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది ఇంకొంతసేపు గడిచాక తిట్టి అలసిపోయిన కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి రామనామాన్ని చేయసాగాయి అలా అలా కొద్ది కాలంలోనే అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోయాయి ఈలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం రాముడు రావణుణ్ణి సంహరించాడు సీతమ్మను చేపట్టాడు విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు ఇక అయోధ్యకు బయల్దేరాలి అప్పుడు సుగ్రీవుణ్ణి పిలిచి తన వాగ్దానాన్ని గుర్తుచేశాడు కపిసైన్యాన్ని లెక్కించి రమ్మన్నాడు లెక్కలు వేసిన సుగ్రీవుడు రాముడి దగ్గరకు వచ్చి ఒక వెయ్యి కోతులు తక్కువగా ఉన్నాయని చెప్పాడు మళ్ళీ లెక్క వేయమన్నాడు రాముడు మళ్లీ వేయి తక్కువగా ఉందన్నాడు సుగ్రీవుడు అప్పుడు సాక్షాత్తు రామచంద్రుడే బయల్దేరాడు ముందు హనుమ దారి చేస్తుండగా యుద్ధరంగంలోకి వచ్చాడు రాముడు ఎటు చూసిన రాక్షసుల సవాలు విరిగిన రథాలు కత్తులు పగిలిన డాళ్లు వాటన్నింటి మధ్య ఎక్కడైనా వానరులు పడివున్నారేమో స్వయంగా వెదుకుతున్నాడు రాముడు అంతలో స్వామి దృష్టి ఒక గంటపై పడింది హనుమా అన్నాడు పవనసుతునికి తన స్వామి అంతరంగం ఇట్టే అర్థమైంది వెంటనే తోకను పెంచి గంటను పైకి లేపాడు అక్కడా ఆ గంట క్రింద పెదవులపై రామనామం తాండవిస్తుండగా మూసిన కళ్లతో రామభక్తితో వికసించిన మనసులతో కూర్చుని ఉన్న కోతులు సుగ్రీవుడు చకచకా లెక్కవేశాడు వెయ్యి సింగిలీక కోతులు లెక్కసరిపోయింది చుట్టూ ఉన్న వానర సైన్యం ముఖపెట్టున జయ జయరామ జయ జయ రఘురామ అంటూ జయఘోషను చేసింది అప్పటి వరకు చీమ చిటుకుమన్న కూడా వినని మరుగుజ్జు కోతులు అపార పారావార ఘనఘోర తరంగఘోషలా వినబడిన జయ జయ జయజయద్వానాలకు ఉలిక్కిపడ్డాయి చటుక్కున కళ్ళు తెరిచాయి చీకటికే అలవాటు పడిన పోయిన కళ్లతో దగదగా మెరుస్తున్న సూర్యకాంతిని చూడలేక కళ్లకు చేతుల్ని అడ్డుపెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి అదిగో ఎదురుగా ఆజానుబాహుడు అరవిందదలాయతాక్షుడు నిసాచర వినాశకరుడు భక్తకోటికి సీతకరుడు అయిన రాముడు నిలబడి ఉన్నాడు అంతే సింగిలీక కోతులకు దిగ్భ్రమ కలిగింది దిక్కులు తోచలేదు ఏం చెయ్యాలన్న ఆలోచన రాలేదు వానర సైన్యం మరొక్కమారు జయఘోషను చేసింది జై శ్రీరామ జై శ్రీరామ అప్పుడు తెలిసింది ఏం చేయాలో వెంటనే రామపాదార విందాలపై పడ్డాయి ఆ బుల్లి కోతులు రాముడు మోసగాడు అన్న ఈ కోతిని హనుమంతుడు బుద్ధిహీనుడు అన్న ఆ కోతిని తాకాయి రామస్వామి మృదు హస్తాలు ఎవరి వీక్షణం భవసాగరాన్ని తారణం చేయిస్తుందో అటువంటి రామ వీక్షణం తారక మంత్రమే త్రోవా అన్న పండుకోతిపై ప్రసరించాయి అలా సింగిలీక కోతుల జన్మలు ధన్యమయ్యాయి ఇప్పుడు రాముని దృష్టి హనుమ వైపుకు మళ్ళింది సుందరే సుందరం కపి ముద్దైన కోతి తోకకు ముచ్చటైన గంట మురిపెంగా చూశాడు ముగ్ధమోహనుడైన రాముడు హనుమా రాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచే ఈ సింగిలీక కోతుల కథకు గుర్తుగా తోకతో గంటను కలిగిననీ రూపాన్ని ఎవరు చేతులారా అర్చిస్తారో మనసారా ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందా నివరమిచ్చాడు శ్రీరాముడు వాలంలో గంటను కలిగిన వానరశ్రేష్ఠుణ్ణి దర్శించేప్పుడు పూజించేప్పుడు ఈ సింగిలీక కథను గుర్తు చేసుకోండి